హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక రెసిపీ చూపిస్తాను. అదేంటంటే స్పాంజ్ కేక్ అనమాట. ఇది ఎలా ట్రై చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అది ఎలా చేస్తే స్పాంజ్ కేక్ వస్తుంది అనేది మీకు చూపిస్తా ఈరోజు వీడియోలో. నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు ట్రై చేశాను, అది బాగా వచ్చిందని తెలిసే మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంట్లో మీరు మీ చేతులతో మీరు అన్ని ఐటమ్స్ తెచ్చుకొని ఇట్లా స్పాంజ్ కేక్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట కొనే కేకుల కంటే మనం చేసుకునే దాన్ని బట్టి కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట. సో నేను ఈరోజు మీకు ఏమేం కావాలి, దానికి కావాల్సిన పదార్థాలు అంటే నేను చూపిస్తాను అన్నమాట. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి మైదా అనమాట. ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లోకి పాలు, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన పాలు అనమాట, కోల్డ్ పాలు అనమాట. లేదు మీకు ఫ్రిడ్జ్ లేదనుకుంటే కోల్డ్ పాలు అవసరం లేదు, కాచి మరగబెట్టి పక్కన పెడతాం కదా, కొంచెం చల్లగా అయిపోతాయి కదా, ఆ పాలు తీసుకున్నా పర్వాలేదు. దీంట్లోకి వెనీలా ఎసెన్స్ అనమాట. ఇదిగోండి వెనీలా, మంచి ఫ్లేవర్ కోసం అనమాట. ఇది ఆయిల్ ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లోకి రెండు ఎగ్స్, మీకు ఎగ్స్ ఇంకా ఇంకొకటి తీసుకున్నా పర్వాలేదు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ తీసుకోవాలన్నమాట. షుగరు, ఇది పిండి ఒక కప్ తీసుకున్నాను కదండి, దీంట్లో హాఫ్ కప్ షుగర్ అనమాట. ఇట్లా పౌడరు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనము విస్కర్తో కలుపుకోవాలన్నమాట. నా దగ్గర విస్కర్ లేదు కాబట్టి నేను దీంతో కలుపుకుంటున్నాను, ఇది దీంతోనే. సో ఇప్పుడు మనము ఎగ్స్ కొట్టుకొని మనం ప్రాసెస్ చేసుకుందాము, ఓకేనా? సో దీంట్లో మనం ఒక గిన్నెలోకి ఎగ్స్ కొట్టుకుందాము. నేను రెండు ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు రెండు ఎగ్స్ మనం ఇట్లా దీంతో విస్కర్తో ఇట్లా చేసుకుందాం బాగా. ఇట్లా మనం ఎంత బాగా దీన్ని ఇట్లా బీట్ చేసుకుంటే అంత కేక్ స్పాంజ్ కేక్లా వస్తుంది అన్నమాట. సో దీంట్లో ఆయిల్ వేసుకుంటా నేను. ఆయిల్ కొంచెం నేను లాస్ట్కి కొంచెం ఉంచుకున్నానండి, ఎందుకంటే మనము కింద కేక్ వేసేటప్పుడు నేను అది ప్రాసెస్ చూపిస్తాను. కొంచెం ఒక రెండు ఒక రెండు చుక్కలు ఆయిల్ ఉంచుకున్నాను. ఇది బాగా ఆయిల్ మిక్స్ అయిపోవాలి.
సో ఇట్లా కలుపుకున్నాం కదా, దీంట్లో కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నాము. ఒక రెండు చుక్కలు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట. ఇది మనకి కిరాణా షాప్లోనే దొరుకుతుంది అనమాట ఇది. సో నేను ఇట్లా మొత్తం కలుపుకుంటున్నా. దీంట్లో ఇప్పుడు నేను షుగర్ వేసుకుంటాను. మనం మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ షుగర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తంగా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా మనము ఇట్లా బీట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా ఒకటే ప్రాసెస్లోనే ఇది ఒకటే డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి. మనం ఇలా ఇలా తిప్పుకోవద్దు, ఒకటే డైరెక్షన్లో తిప్పుకోవాలన్నమాట. ఇలా దీంట్లో కొంచెం పాలు వేసుకుందాము. కొంతమంది చెప్తారు మిక్సీలో కూడా వేసుకోవచ్చు బాగుంటుంది అంటారు, కానీ మిక్సీలో అయితే మనం కరెక్ట్గా కన్సిస్టెన్సీ రాదనమాట. అందుకని చెప్పేసి మన దగ్గర బేటర్ ఉంటుంది కదా, బేటర్తో కానీ లేకుంటే దీంతో దీంతో కానీ ట్రై చేసుకోవచ్చు. సో చూసారుగా, ఇలా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు దీంట్లో పిండి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాము.
ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను దీంతో ఫోర్త్ టైం అనమాట నేను ఇంట్లో ట్రై చేసి చేస్తుంది. చాలా బాగా వచ్చిందండి. బయట కొనుక్కునే కేక్ ఏంటంటే కోల్డ్ కేక్ అంటారు, కానీ అది అమౌంట్ చాలా ఉంటుంది. ఇది మనకి తక్కువ ఖర్చుతోనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది కొంచెం నిల్వ కూడా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్కూల్ నుంచి రాగానే పిల్లలకి మనము ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారా, కొంచెం కొంచెంగా వేసి మిక్స్ చేసుకున్నాను కదా, ఇంకొంచెం వేసుకుందాము. కొంచెం కొంచెంగా నేను మొత్తం వేసేస్తున్నా. లాస్ట్లో నేను కొంచెం పిండి పెట్టుకుంటున్నా, ఎందుకంటే నేను దీంట్లో వేసుకోవడానికి. మీకు చూపిస్తాను. ఇది బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఎంత మిక్స్ చేసుకుంటే ఎంత బాగా దీన్ని బేటర్ అనేది ఇట్లా తిప్పుకుంటే అంత బాగా స్పాంజ్లో వస్తుందన్నమాట కేకు. ఇప్పుడు బాగా మనకు గట్టిపడింది, మనం బాగా తిప్పుకోవాలి. ఇదే డైరెక్షన్లో తిప్పాలన్నమాట. కొంచెం కష్టపడితే అంత మనకి ఫలితము స్పాంజ్ కేక్ చాలా బాగా వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇన్ని ఇన్ని వేసుకొని మనం చేసుకుంటున్నాం కదా, కొంచెం కష్టపడాలి. చూసారా ఎంత గట్టిపడిందో. దీంట్లో కొంచెం మనం ఇప్పుడు పాలు వేసుకుందాము. అరే ఊడిపోయింది నాది. చూసారుగా, గట్టిపడింది. ఇంకొంచెం పాలు పడతాయి అన్నమాట దీంట్లో. స్లోగా మనము ఇలా విస్కర్ ఉంటే బాగుంటుందండి, కానీ నా దగ్గర విస్కర్ లేదు కదా. చాలా బీట్ చేసుకోవడానికి బాగుంటుంది, చాలా మనకి సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇట్లా చేత్తో అంటే కొంచెం కష్టపడాలి.
సో ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇగోండి ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. చూసారా, ఈ ఈ టైప్లో. సో చూసారుగా, ఇలా రావాలన్నమాట. బ్యాటర్ అనేది ఇట్లా రావాలి, పలుచగా కాకూడదు, తిక్కుగా కాకూడదు. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇది వెడల్పు ఉన్న గిన్నె తీసుకుందాము. నా దగ్గర కేక్ చేసుకోవడానికి అది లేదనమాట, ప్యాను ట్రే లేదు. అందుకని చెప్పి నేను ఇట్లా కొంచెం మందపాటి గిన్నె తీసుకున్నాను, దొడ్డిది. చూసారుగా, ఇట్లా వెడల్పుగా కేక్ చేసినా కానీ రౌండ్గా మంచిగా బాగా వస్తుందన్నమాట. సో దీంట్లో కొంచెం ఇప్పుడు మనము లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తం ఇట్లా, బ్రష్ ఉంటే మీరు బ్రష్తో ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. నా దగ్గర బ్రష్ లేదు కాబట్టి నేను సో ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఉండాలని ఏం లేదు, కొంచెం ట్రై చేస్తే ఇట్లా రౌండ్గా మనము ఇట్లా రౌండ్గా గిన్నె మొత్తము ఆయిల్ పూసుకోవాలన్నమాట. సో దీంట్లో నేను ఇందాక కొంచెం పిండి ఉంచుకున్నాను కదండి, కొంచెం పిండి, ఆ పిండి మొత్తం ఇట్లా వేసుకోవాలి. దీంట్లో గిన్నె మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. సో నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను గిన్నె మొత్తము. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను అండి, వేరే చేతితోని నేను పని చేసుకుంటున్నాను అనమాట. చూసారుగా, ఇట్లా గిన్నె మొత్తం ఇలా అన్నారంటే మనకి స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇట్లా లాస్ట్ కొంచెం మీ పిండి ఉంది కదండి, ఇది రిమూవ్ చేసుకోండి ఇట్లా గిన్నెలోని. సో ఫ్రెండ్స్ చూసారుగా, నేను ఇట్లా ఆయిల్ వేసుకొని ఇలా పిండి అనేది దీంట్లో వేసుకున్నాను అనమాట. చూడండి, దీంట్లో మనము ఇప్పుడు కేక్ బ్యాటర్ ఉంది కదా, కేక్ బ్యాటర్ మొత్తం దీంట్లో వేసుకుందాం, ఓకేనా. చూసారా ఫ్రెండ్స్, ఇలా దీంట్లో వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం దీన్ని హెయిర్ బబుల్స్ ఉంటాయని చెప్పి ఇట్లా ట్యాప్ చేయాలన్నమాట. ఒక కొంచెం సేపు ఇట్లా ట్యాప్ చేయాలి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ప్రాసెస్ చూపిస్తానండి. స్టవ్ దగ్గరకు వెళ్దాము. చూసారుగా, స్టవ్ వెలిగించుకుందాము. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని నేనైతే పెనం పెట్టుకుంటున్నాను. మనం చపాతీ రొట్టెలు చేసుకున్న పెనం ఉంటుంది కదా, ఆ పెనం పెట్టుకున్నాను. మీరేం చేస్తారంటే మీ దగ్గర మీరు మీకు మందపాటి గిన్నె ఉన్నా లేకపోయినా కానీ ఇప్పుడు మాత్రం నేనైతే పెనం పెట్టుకున్నాను. లేదు అంటే మందపాటి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోని కొంచెము సాల్ట్ కానీ లేకుంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక వేసుకొని ఆ గిన్నె పెట్టి లైట్గా వేడి చేయండి. మనం ఈ బ్యాటర్ అనేది ఆ గిన్నెలోని దించుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేనైతే పెనం పెట్టుకుంటున్నా. పెనం హీట్ అవ్వగానే మనము అది పెట్టుకుందాము, బ్యాటర్ బ్యాటర్ పెట్టుకుందాం కేక్ది. చూడండి, పెనం హీట్ అయింది కదా, ఇప్పుడు మనం దీన్ని దీని మీద పెట్టుకుంటాను అనమాట. దీని మీద పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో ఉంచాలి ఒక పది నిమిషాలు. నేను దీని మీద మూత రెడీ చేసుకుంటాను. సో ఇది చూసారుగా మూత, దీనికి సరిపడగా ఈ మూత అనమాట. మూత పెట్టుకున్నాను. ఇట్లా మనకి ఆవిరి బయటకు పోకుండా నేను ఒకటి ఇది చూసారా, నాకైతే బరువుగా ఉండడానికి ఇది పెడుతున్నాను అనమాట. ఇది మనం చపాతీలు చేసుకునేది ఇది పెట్టుకుంటున్నా. చూసారు కదండి, ఇది బరువుకి ఇది పెట్టుకున్నాను అనమాట. సో దీని ప్రాసెస్ చూసారా, నేను పెనం ఉంది కాబట్టి పెనం మీద పెట్టుకున్నాను. బ్యాటర్ అనేది ఈ గిన్నెలో ఉంది. గిన్నె కొంచెం హీట్ అయినాక నేను మీడియం, ఇప్పుడు హైలో ఉంది కదా, లైట్గా మీడియం ఫ్లేమ్, మరీ మీడియం స్లో కాదు, కొంచెం మీడియంలో పెట్టుకుంటాను అనమాట. సో ఇది మనకి గిన్నె అనేది వేడవ్వాలి. సో మీ దగ్గర ఇలాంటి గిన్నె ఉంటే కనుక మీరు చేసుకునేది క్వాంటిటీ తక్కువ ఉంటే ఇదే గిన్నెలో ఇసుక కానీ ఉప్పు కానీ కింద వేసుకొని మనం దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని దాంట్లోనే మనం స్టీల్ గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వేరే ఏమన్నా మీకు అవైలబుల్గా ఉన్న ఏదన్నా ఒక గిన్నె పెట్టుకోవచ్చు. నాకైతే అలాంటివి ఏం లేవు కాబట్టి, నాకు కుక్కర్ లాంటివి ఏం లేవు కాబట్టి నేను ఈ పెనం పెట్టుకొని దానిపైన ఇది పెట్టుకున్నాను అనమాట. సో ఇది కుక్ అవ్వడానికి, కేక్ రెడీ కావడానికి minimum thirty minutes twenty five minutes అన్న పడుతుంది అనమాట. సో చూసారుగా, మధ్య మధ్యలో మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ప్లేట్ తీసుకొని మనము ఒక నైఫ్ కానీ లేకుంటే టూ పిక్ కానీ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత టూ పిక్ కానీ నైఫ్ కానీ పెట్టి చూస్తే మనకి ఎంతవరకు కుక్ అయింది, అసలు కుక్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. మనకి తడి తడిగా అంటిందంటే ఇంకా కొంచెం మనకి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలని అనుకోవాలన్నమాట. సో ఎలా కాకపోయినా మనకి thirty five minutes thirty minutes అన్నా పడుతుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా పెట్టాను కదా నేను. సో ఇది ప్రాసెస్ అనమాట. ఇది ఇంట్లోనే రెడీ చేసుకుంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది.
సో స్పాంజ్ కేక్ అనమాట. మనం బయట నుంచి తెచ్చుకునేవి వాళ్ళు ఏం కలుపుతారో మనకు తెలియదు, చాలా నిల్వ ఉంటుంది అనమాట. అది ఎప్పటి నుంచో స్టాక్ ఉండిపోతుంది. అదే తీసుకొచ్చి మనం పిల్లలకి కానీ మనం కానీ తింటాము, అది హెల్త్కి మంచిది కాదనమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు అంటే నేను మళ్ళీ చెప్తాను. మైదా రెండు మూడు ఎగ్స్, మీకు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ ఎక్కువైనా పర్వాలేదు, చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. So maida, eggs, milk, vanilla essence, sugar powder. So ఇవి ప్రాసెస్ అనమాట. అది ఎలా కలుపుకోవాలనేది నేను నేను మీకు చూపించాను కదా. సో ఈ కేక్ ఎలా రెడీ అవుతుంది అనేది కూడా నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఇది ప్రాసెస్ అనమాట. మేము కేక్ థర్టీ మినిట్స్ వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్ ఇదండి కేక్. చూసారుగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. ఇది మీకు సైడ్కు ఉంది కదా ఈ కలరు, ఇదే కలరు మనకు పైన రావాలంటే మనం కేక్ అయినప్పుడు ఆఫ్ చేసుకొని మనం ఈ కేక్ అనేది ప్లేట్లో ఇట్లా ఉల్టా తిప్పుకొని మళ్ళీ గిన్నెలోకి తిప్పుకొని మనము ఒక పది నిమిషాలు దాని మీద పెట్టామంటే ఇది కూడా పైన గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. చూసారుగా కేకు ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది మీ ముందే చూపించాను కదా, ఇది రియల్. ఓకేనా, చూడండి నాకు ఇది అవ్వడానికి ఫార్టీ మినిట్స్ పట్టిందనమాట. నేను నైఫ్తోని అయిందా లేదా అని చూశాను ఇక్కడ. సో చూడండి ఇది కేక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ ఇది మాత్రం ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది ఫస్ట్ వీడియో తీస్తున్నాను. Okay friends, thank you.